అని అడిగిన ఇలా నీకు అర్థం కాదేవు సార్ దీంట్లో మా ఊర్లే వెంకటయ్య ఉండే ఆయన ఊర్లే ఈతలు వెంకటయ్య అందరూ ఆయన కథ ఏం ఉంది ఇంట్లో అన్నారు ఏం కథ అని అడిగిన ఏ లేదా పొద్దున్నే ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చింది ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చి కంప్లైంట్ చేసింది మా వెంకటయ్య నన్ను కొట్టిండు జగ పిలిపించి మాట్లాడమని చెప్తే ఆయన పిలిపించిండ్రు పెద్ద మనిషి ఎందుకు ఏం సంగతి అడిగితే నేను మా అమ్మగారింటికి నువ్వు పాలు అన్నాడు నేను పోస్తా అన్నా నువ్వు పాలు వేస్తా ఊక్కొని అన్నాడు నేను పోసి తీరుతానంటే నన్ను కొట్టిండే పాలెక్కడి నీకు బరే లేదా పాలెక్కడి అని చెప్పి పెద్ద మనిషి అడిగిండు అధ్యక్ష అడిగి నాకు నాలుగు ఉన్నాయి అన్నాడు అధ్యక్ష ఈ నాలుగు బర్లు ఎక్కడ దానికి ఒకటి కూడా లేకపో మా ఊరల్లని చూస్తుంది మేము యాభై మంది ఉన్నాం అందరికీ నీకు బర్లు లేవా ఎక్కడిదా అంటే అధ్యక్ష పోయిన బరే దొరికితే సచ్చింది బతికితే పోయింది దొరికితే మా అత్తగారు ఒకటి పెడితే నేను ఒకటి ఉంటే నాకు నాలుగు బరులు ఉంటే నాకేందు నాలుగు బరలు అన్నాడు ఇది కూడా అక్కడే ఉంది అధ్యక్ష ఈ గవర్నర్ గారు ప్రసంగము అంతకు మించి ఒక కూడా తేడా లేదు ఎక్కడ ఇచ్చిన అధ్యక్ష రైతులకు రుణమాఫీ చేసినారు రైతు భరోసా ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఈడిఎస్ కార్మికులకు ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా కార్మి ఆటో కార్మిక సేవలకు ఇచ్చినారు ఇరవై వందల రూపాయలు మా మహాలక్ష్మి అక్క జల్లకి ఇచ్చినారు రైతులకు బానసి ఇచ్చినారు పోం బంగారం ఇచ్చినారు